Telugu cinema ఇండస్ట్రీలో ఇప్పటి వరకు బాలయ్య బాబుకు చాలా మంచి క్రేజ్ ఉంది. ప్రస్తుతం ఆయన చేస్తున్న సినిమాలన్నీ మంచి విజయాల్ని సాధించడమే కాకుండా ఆయనకంటూ ఓ ప్రత్యేకమైన ఐడెంటిటీని కూడా తీసుకొచ్చి పెడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు 3 సక్సెస్లను అందుకున్న ఆయన హ్యాట్రిక్ విజయాలను నమోదు చేసుకోవడమే కాకుండా యావత్ తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని కూడా సంపాదించుకున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే బాబీ డైరెక్షన్లో బాలయ్య చేసిన డాకు మహారాజ్ సినిమా ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ యొక్క మూవీ బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి హీరోయిన్లుగా నటించగా ఊర్వశి రౌటేలా ఐటెం సాంగ్లో కనిపించనుంది. ఇక విలన్ పాత్రలో బాబీ డియోల్ కనిపించగా తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కించారు. ఇక ఈ యొక్క మూవీ విషయానికి వస్తే మధ్యప్రదేశ్లో ఉండే డాకు మహారాజ్ ఆ ప్రాంతంలో జరిగే అన్యాయాన్ని ఎదిరిస్తూ రౌడీలను చంపేస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి వైష్ణవి అనే అమ్మాయి కోసం ఆంధ్రాకి వస్తాడు. మరి ఆయన ఆంధ్రాకి ఎందుకు వచ్చాడు? ఇంతకీ ఆ వైష్ణవి అనే అమ్మాయి ఎవరు? ఆమెను కాపాడడానికి ఆయన ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడన్న విషయాలు తెలియాలంటే ఈ యొక్క మూవీని థియేటర్లో వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు మూవీ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఇంట్రడక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇంటర్వెల్ సీన్స్ కానీ, క్లైమాక్స్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, సాంగ్స్ కానీ, మరీ ముఖ్యంగా దబిడి దిబిడి సాంగ్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.